హలో అండి, నేనైతే షాప్ పెట్టానని అయితే తెలుసు కదా. అందులో నేను ఎలాంటి బ్యాంగిల్స్ తీసుకున్నాను అనేది అయితే చూపిస్తాను. ఇదైతే విజయవాడలో అన్నమాట. బ్యాంగిల్స్ తీసుకోవడానికి వచ్చాము. కానీ మనకి ఆడవాళ్ళు ముందు మగవాళ్ళు అనుకోండి వాళ్ళు చెప్పింది తీసుకొస్తారు, ఆడవాళ్ళు అనుకోండి మనం చెప్పినవి వాళ్ళు ఇవ్వాలన్నమాట. రెండిటికి చాలా తేడా ఉంది కదా. అంటే అంతేనండి బాబు, మన గురించే మనం గంట కాదు ఒక రోజల్లా తిప్పినా ఇంకా ఇంటికి వచ్చేటప్పుడు అబ్బా ఇంకా ఏదో మిస్ అయిందే అంటది. అలాంటిది మనం షాప్ పెడుతున్నామంటే ఇంకా ఎక్స్పెక్టేషన్స్ మన గురించి కాదు వంద మంది గురించి ఆలోచించాలి. బడ్జెట్ ఏమో లో, మరి తేవాల్సినవేమో ఎక్కువ. అంతే కదా, వచ్చిన వాళ్ళు కూడా షాపు నిండుగా ఉండాలి, వాళ్ళకి కొత్త వెరైటీ ఉండాలి, కాస్ట్ తక్కువ ఉండాలి, ఐటెం బాగుండాలి. ఎన్ని రకాలుగా ఆలోచించి చించి చించి వెతికి వెతికి తీసుకురావాలి. ఇంకొకటి ఏంటి అంటే ఏవి పడితే అవి తెచ్చేయకూడదు. మనకి ఏవి సేల్ అవుతాయో, మన చుట్టూ ఉండే జనాలు ఏవి ఎక్కువ వేసుకుంటారు, వాళ్ళు మా ఇప్పుడు మాకు ఎక్కువ పొలాలు వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇంత ఫ్యాన్సీ ఐటెం వాళ్ళు అసలు తీసుకోరు. చాలా పొదుపు మనుషులు కాబట్టి కాస్త కాస్ట్ తక్కువ ఉండి క్వాలిటీ మంచిగా ఉండి తీసుకుంటారు. అదే సిటీ అనుకోండి, వాళ్ళు ఇంకా పొలాలు అలా వెళ్ళరు, మంచిగా ఆఫీస్కి అలా వెళ్తారు కాబట్టి వాళ్ళు కొద్దిగా మంచి ఐటెం తీసుకుంటారనమాట. అలా అనమాట. అలా చూసి మనం తీసుకోవాలి. ఈ విషయం నేను ఎందుకు మెన్షన్ చేశాను అంటే, ఇప్పుడు కొత్తగా షాప్ పెట్టుకునే వాళ్ళకి ఈ ఈ ఈ లైన్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి నేను చెప్పాను అంతే అనమాట. నేను ఫస్ట్ నాకు తెలియక నేను ఫస్ట్ టైం పెట్టినప్పుడు అలా అన్నీ తీసుకెళ్ళిపోయాను, నాకు ఇది తెలియదు. అప్పుడు చాలా బ్యాంగిల్స్ మిగిలిపోయినాయి. ఈసారి ఆ తప్పు చేయకుండా నాకు ఎక్కువ వచ్చే వాళ్ళు ఎలా ఏవి వాడతారు, ఎలా వాడతారు అని కన్ఫ్యూజన్లో సగం మార్కు తీసుకొచ్చాను. ఇది నేను తీసుకొచ్చిన వన్ వీక్కి పెడుతున్నాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. చాలా వరకు నేను తెచ్చిన ఐటెం బ్యాంగిల్స్ వరకు అయితే హండ్రెడ్ పర్సెంట్ మొత్తం అయిపోకొచ్చినాయి అనమాట. చాలా వరకు మ్యాక్సిమం నచ్చినాయి. ఈ సిక్స్ డేస్లో నేను షాప్ స్టార్ట్ చేసి జనవరి ఫస్ట్, ఈరోజు సిక్స్ నేను వీడియో ఎడిటింగ్ చేస్తుంది, రేపు సెవెన్ పోస్ట్ చేస్తాను. కాబట్టి ఈ వార ఈ దీంట్లో మాత్రం మ్యాక్సిమం నేను తీసుకొచ్చిన టేస్ట్ చాలామందికి అయితే నచ్చింది. I'm so happy అనమాట ఈ విషయంలో. కాకపోతే కొంతమంది ఇంకా మంచి వెరైటీ అడుగుతున్నారు, కాస్త మోడల్స్ అడుగుతున్నారు. వాళ్ళ గురించి కంపల్సరీ ఈసారి వెళ్ళినప్పుడు మంచి ఐటెం అయితే తీసుకురావాలి అనుకుంటున్నాను. షాప్ పెట్టడం ముఖ్యం కాదండి, కస్టమర్ సాటిస్ఫై చేయడం ముఖ్యం. ముందుగా కొత్తగా షాప్ ఇలాంటిది పెట్టుకునే వాళ్ళకి నేను ఇచ్చే బెస్ట్ సజెషన్ ఒకటే, కాస్ట్ ఫస్ట్ మనకి ఇబ్బంది ఉండకూడదు, జనాలకి ఇబ్బంది ఉండకూడదు. మనకు ఒక రూపాయి రాపోయినా పర్వాలేదండి, వాళ్ళ దగ్గర మంచి ఇంప్రెషన్ అనేది మనకి ముఖ్యం కాబట్టి ఎక్కువ మార్జిన్ పెట్టుకోకుండా ఫస్ట్ ఇచ్చేస్తే మనకి వాళ్ళ మీద ఒక నమ్మకం అనేది కలిగిద్ది. అలానే తర్వాత ఎక్కువ పెట్టమని నేను చెప్పట్లేదు. మనకి మనం మన శ్రమకి మించిన ఫలితాన్ని అయితే ఆశించకుండా తీసుకుంటే వాళ్ళు ఎప్పటికీ మన కస్టమర్స్ ఎప్పుడు మన దగ్గరే ఉంటారు. మనకి వాళ్ళకి మన మీద నమ్మకం ఒకటి ఉంటుందన్నమాట. పర్వాలేదు తిని తక్కువకి ఇచ్చిద్ది, తిని దగ్గరికి వెళ్ళొచ్చు అని. ఒకవేళ రేపొద్దున మనం ఎక్కువ పడినా వాళ్ళు తీసుకుంటారనమాట. అట్లా ఉంటుంది. కాబట్టి మనం అలా అని చెప్పి ఎట్లా పడితే అలా ఎక్కువ కూడా పెట్టుకోకూడదు. మన మార్జిన్ లైన్ మా మీదే వెళ్తూ ఉంటే ఎప్పటికీ మన కస్టమర్స్ మన దగ్గరే ఉంటారనమాట. అలానే ఈ వీడియో మా ఊర్లో వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే నేను సపరేట్గా ఇవన్నీ నేను వాళ్ళకి చూపించలేదు కాబట్టి ఇందులో మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసి ఇవి కావాలి అనుకుంటే నేను మళ్ళీ ఈసారి అయితే తెప్పిస్తాను. అందుకని చెప్తున్నాను. ఒకవేళ ఇది చూసిన వేరే వాళ్ళు ఎవరైనా ఇవి మాకు కావాలి అంటే వాళ్ళకు కూడా నేను ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఫ్రీగా అయితే కాదు, డబ్బులకే మీకు అందుబాటులో ఉండే రేట్లకే. నేను చెప్పిన కాస్ట్ కంటే మీకు ఇంకా తక్కువ వేరే చోట వచ్చిందంటే పర్వాలేదు, మీరు అక్కడే తీసుకోవచ్చు. నేను మీకు ఏ బ్యాంగిల్స్ నచ్చినాయో అవి నాకు స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను వాళ్ళకి మెసేజ్ అనేది చేస్తాను. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? అలానే ఒకవేళ ఇలానే హోల్సేల్గా తీసుకోవాలి మేము అనుకుంటే మాత్రం నాకు నేను వాళ్ళకి షాప్ అడ్రస్ పర్సనల్గా నేను వాళ్ళకి మెసేజ్ చేస్తాను. కింద మీ వాట్సాప్ నెంబర్ చెప్పండి, నేను ఈ షాప్ ఎక్కడ, ఏంటి, ఎంత పడ్డాయి నాకు అనేది కూడా మీకు నేను చేస్తాను. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ చెప్పకూడదు కాబట్టి హోల్సేల్ వాళ్ళు షాప్ వాళ్ళకి ఇబ్బందే, మాకు ఇబ్బందే. కాబట్టి ఎవరైనా ఇలా షాప్ ఎవరైనా పెట్టుకోవాలి అనుకుంటే వాళ్ళకైతే నా తరపున నేను ఎక్కడ షాప్స్ ఉంటాయి అనేది కూడా నేను వాళ్ళకి రికమెండ్ చేస్తాను. చాలామంది ఈ విషయాలు చెప్పరు, కానీ నేనైతే చెప్తాను. కాకపోతే ఏంటి అంటే మనం ఒక్కలమే బాగుపడాలి, మనమే బాగుపడాలి అన్న వాళ్ళు జీవితంలో బాగుపడతారేమో కానీ ఎప్పుడో అప్పుడు దానికి సంబంధించింది మాత్రం వాళ్ళకి ఉంటుందన్నమాట. కాబట్టి నాలాగా షాప్ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు మ్యాక్సిమం కష్టంలో ఉండో, జీవితంలో ఏదో ఒక లెసన్ నేర్చుకోనో ఇలా ఒక స్టెప్ వేస్తారనమాట. ఎవరు ఊరికే దిగరు కదా వ్యాపారంలోకి. నేనైతే చాలా చిన్నగానే స్టార్ట్ చేశానండి. నా నా దగ్గర ఎక్కువ బడ్జెట్ లేదు. నేను ఒక ట్వంటీ ట్వంటీ థర్టీ థౌజండ్ నుంచే స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకు అంటే ట్వంటీ థర్టీ అంటే చాలా తక్కువ తెలుసా ఫ్యాన్సీకి. ఎన్ని ఐటమ్స్ కొనాలి, బొట్టు కానించి క్లిప్పు కానించి రబ్బర్ బ్యాండు, పౌడర్, పఫ్ఫు, దువ్వెన అన్నీ ఇంకా ఫ్యాన్సీ కిందకే వస్తాయి. పిన్నీసులు కూడా అంతే. ప్రతిదీ మనం ఒక్కటి కొంటేనే, అన్నీ ఒక్కొక్కటి కొంటేనే ఒక ఐదు వేలు అవుతాయి మ్యాక్సిమం. అలాంటిది కాస్త షాప్లో కనిపించాలంటే ఇంకా చెప్పనే అవసరం లేదు కదా. కాబట్టి చెప్తున్నాను, బడ్జెట్ చూసుకొని పెట్టుకోండి.